హలో అండి, నేను ఈరోజు పాలకూర పెసరపప్పు కర్రీ ఎలా చేయాలో చూపిస్తానండి. చాలా ఈజీ రెసిపీ ఇది. దీనికోసం అయితే ముందుగా ఇలా సన్నగా పాలకూరను కట్ చేసి పెట్టేసుకోవాలి, వాష్ చేసి పెట్టేసుకోవాలండి ఇది. ఇప్పుడు ప్రాసెస్ చూసేద్దాం. ముందుగా బాండ్లీ పెట్టి ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసుకుంటున్నాను. దీనికి ఆయిల్ ఎక్కువగా పట్టదనమాట. తర్వాత ఆవాలు వేసుకున్నాను, తర్వాత జీలకర్ర వేసుకున్నాను, తర్వాత కొద్దిగా ఇంగువ వేసుకున్నాను. ఒకసారి ఇలా కలుపుకోవాలి. తర్వాత ఒక కప్పు పెసరపప్పు వేసుకోవాలండి. ఇలా పెసరపప్పు వేసుకుని బాగా కలుపుకోవాలి. ఈ పెసరపప్పు నానబెట్టాల్సిన అవసరం లేదండి, డైరెక్ట్గానే చేసేసుకోవచ్చు మనము కర్రీ. తర్వాత పసుపు వేసుకుంటున్నాను. పెసరపప్పు కొంచెం రెడ్గా వేగాలన్నమాట, అయితే టేస్ట్ బాగుంటుంది. తర్వాత కొద్దిగా కరివేపాకు వేసుకొని బాగా కలుపుకుంటున్నాను. ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత దీంట్లో అయితే నేను కొద్దిగా పచ్చిమిర్చి ముద్ద వేస్తున్నాను. ఒక 4 to 5 వరకు తీసుకున్నాను నేను పచ్చిమిర్చి. ఇలా బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఆ పచ్చిమిర్చి ముద్ద కొంచెం పచ్చి వాసన పోయే వరకు మనం ఫ్రై చేసుకోవాలి. తర్వాత మనం వాష్ చేసుకున్నాం కదా పాలకూర, అది మొత్తాన్ని వేసేసుకోవాలి. ఇలా మొత్తం బాగా వేసేసుకోవాలన్నమాట. ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు పెసరపప్పు పాలకూర మొత్తం కలిపేట్టుగా కలుపుకోవాలన్నమాట. ఇదైతే చాలా టేస్టీగా ఉంటుందండి. అన్నంలోకి, రోటీస్, చపాతీలోకి దేనికైనా బాగుంటుంది ఇది కర్రీ. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు మనము. ఇలా కలిపి మూసి పెట్టేసుకోవాలి. తర్వాత ఇలా బాగా అది ఉడుకుతుందన్నమాట మనకు పాలకూర. ఇలా బాగా కలుపుకోవాలి. తర్వాత దీంట్లో అయితే నేను కొద్దిగా వాటర్ వేసుకుంటున్నానండి. పెసరపప్పు వేసుకున్నాం కదా, అందుకే కొద్దిగా వేసుకున్నాను వాటర్ కూడా. వాటర్ వేసుకొని బాగా ఇలా మిక్స్ చేసేసుకోవాలి.
ఇలా మొత్తం బాగా కలిపి తర్వాత సాల్ట్ వేసుకోవాలి. నేను ఒక స్పూన్ పైన కొద్దిగా వేసాను సాల్ట్. మళ్ళీ ఒకసారి ఇలా కలిపి పెట్టేసుకోవాలన్నమాట. ఇలా మూసి పెట్టేసుకోవాలి. తర్వాత దీంట్లో పచ్చి కొబ్బరి వేస్తున్నానండి నేను. పచ్చి కొబ్బరి అయినా వేసుకోవచ్చు, ఎండు కొబ్బరి అయినా వేసుకోవచ్చు. కొబ్బరి ఆప్షనల్ అండి, కాకపోతే కొబ్బరి వేస్తేనే ఇది టేస్ట్ ఉంటుందన్నమాట కర్రీ. తర్వాత కొద్దిగా కొత్తిమీర వేసుకుంటున్నాను. దీనికి మళ్ళీ మనం ఏం వేయం కదా, అందుకే కొబ్బరి వేసుకోవాలన్నమాట. ఇలా కొబ్బరి వేసుకొని కలుపుకోవాలి బాగా. ఇలా బాగా మిక్స్ చేసేసుకోవాలి. అంతే అండి, పాలకూర పెసరపప్పు కర్రీ రెడీ అయిపోయింది. మనం స్టవ్ సిమ్లో పెట్టేసి ఒక 1 మినిట్ వరకు ఇలా వేయించేస్తే సరిపోతుంది. రెడీ అయిపోయిందండి. కామెంట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. ఓకే, thank you అండి.